ఈ ఎంపీ ఎలక్షన్లో ప్రతిసారి అటు జగదల్పూర్ దగ్గర నుంచి అటోళ్ళే నిలబడ్డారు కానీ ఇటోళ్ళు ఒక్కసారి కూడా గెలవలే. అవునా కాదా? ఇప్పుడు మన దంతెవాడ కానీ, బీజాపూర్ కానీ, సుక్మా నుంచి కానీ, జగదల్పూర్ యువతల నుంచి మనకు ఎప్పుడు అవకాశం రాలే. ఈ యొక్క అడవి బిడ్డల యొక్క బాధలు, ఈ బస్తర్లో నివసించే వాళ్ళ కష్టాలు దేశ స్థాయిలో వినిపించాలి. మన కోసం ఇంకా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు మంచి జరగాలంటే మన లక్మాదాదిని గెలిపియాల్సినటువంటి అవసరం ఉంది. చేతి గుర్తుని గెలిపియాలి. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు బీజేపీ వాళ్ళు వస్తే కాంగ్రెస్ భ్రష్టాచార్య పార్టీ అంటారు, మరి అవినీతి అని అంటారు. ఇళ్ళ నుంచి ఇళ్ళ ఎవరి మీద అంత బెదిరిస్తారు. వీళ్ళు అల్ల పోయి దునకంగానే వాళ్ళు మంచిగా ఏమంటారు, నిర్మా వాషింగ్ మిషన్ అయిపోతున్నారు. నిర్మా వాషింగ్ మిషనేనా? అలా వేస్తే శుభ్ర తెల్లగా అయిపోయినట్టుగా కాంగ్రెస్లో ఉంటే దొంగలంట, వాళ్ళ పార్టీ పోతే మంచోళ్ళట. అట్లా బెదిరించి చాలా మందిని, నిన్న మహారాష్ట్రలో అశోక్ చవాన్ కాంగ్రెస్లో ఉంటే ఆయన ద్రోహి దొంగ అన్నాడు. ఆయన ముద్ర మీద ముద్ర వేసారు. ఆయన బీజేపీలో పోగానే ఆయనకు వెంటనే ఢిల్లీ స్థాయి పదవి రాజ్యసభ ఇచ్చేసారు. ఆయన మంచోడు అయిండు. అట్లా చాలా మందిని బెదిరిస్తే తీసుకుంటా ఉన్నారు. అసలు అవినీతి బీజేపీ ప్రభుత్వం పేదల కడుపు కొడుతుంది, పేదల పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ తక్కువ చేస్తుంది, అదేవిధంగా పని తక్కువ చేస్తుంది, ధరలు పెంచుతున్నారు, పన్నులు ఎక్కువ చేస్తున్నారు, ప్రతి దానిలో ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో స్వేచ్ఛగా బతకాలన్నా, మన రాజ్యాంగం మనకు దక్కాలన్నా, మన హక్కులు మనకు దక్కాలన్నా, మన పేదల తరపున పోరాడేది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు. వారితో పాటు నేను కూడా ప్రతి రాష్ట్రంలో, మన హరీష్ కూడా వచ్చేది, ప్రతి రాష్ట్రంలో 5 రోజులు నడిచాను నేను కూడా, మొత్తం దేశమంతా 5 రోజులు, లాస్ట్ 15 రోజులు పంజాబ్ నుంచి కాశ్మీర్ దాకా వారితో ఉన్నా, దగ్గర నుంచి చూసిన.